అందరికీ నమస్కారం అండి. ఇది 100 అడుగుల ఇన్నర్ రింగ్ రోడ్డు, విజయవాడ. ఇది పైపూర్ రోడ్ నుంచి జక్కంపూడి భవానీపురం అటువైపు వెళ్ళే రోడ్డు అనమాట. ఇక్కడ పైపూర్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి అంబాపురం పంచాయతీ. ఇది 8వ రోడ్లో ఉన్నాం. ఇక్కడ ఒక ల్యాండ్ అయితే సేల్కుందండి. వెడల్పు వచ్చి 36 ఉంటుంది, లోతు 48 ఉంటుంది. మొత్తం కలిపి 192 గజాల West Facing, పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది చుట్టూ మొత్తం అన్ని బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తుంది. చుట్టూ బిల్డింగ్స్ మధ్యలో ఉన్నటువంటి ల్యాండ్. మనకు ఆ రోడ్ నుండి వచ్చిన తర్వాత అడ్డు రోడ్డు అయితే వస్తుందండి. ఆ అడ్డు రోడ్లో మనం మలుపు తిరిగిన తర్వాత మూడవ ప్లాట్ అయితే సేల్కుంది. వెడల్పు 36, లోతు 48, మొత్తం 192 Gajalu. కాస్ట్ గజం వచ్చి 36,000 అయితే ఫైనల్ కాస్ట్. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. వెంటనే హౌస్ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. 192 గజాల బిల్డింగ్. Thank you.